నీ ఇల్లు నీ ఇల్లు అనుకుంటావు, కొంతమంది ఆ ఇల్లు కదలడం పిచ్చేవాళ్ళు. ఏమిటా ఇల్లు? జీర్ణమైపోయిన కొంపది. ఎంత అందంగా కట్టుకున్నా, ఎన్ని సుఖాలున్నా ఏదని దాన్ని జీర్ణాంపర్ణ కుటీం విహాయ సుమతి గచ్చేత్పురీం ధూర్జటే అన్నాడు. నీ కొంప మీద భ్రమని విడిచిపెట్టి, ఈ ఆశ్రమాన్ని, ఈ ఇంటిని విడిచిపెట్టి స్థిరమతి స్థిరమైన బుద్ధితో కాశీ వెళ్ళిక తిరిగి రాను, అక్కడే చచ్చిపోతాననే దృఢ బుద్ధితో పో, దూర్జటిపురానికి పో అన్నాడు ఆయన. అంటే మొత్తానికి సారాంశం ఏమిటి? నేను ఎప్పుడో చస్తానని భావించకు, ఈ రోజే నీకు మరణమని భావించు. ఎల్లకాలం కుటుంబంలోనూ వ్యామోహంలోనూ డబ్బు సంపాదనలోనూ భోగాల్లోనూ గడపకు. ఏదో ఒకనాడు దీనికి ఈ సంపాదనకి ఫుల్ స్టాప్ పెట్టు, ఈ ఇల్లుని విడిచిపెట్టు, శాశ్వతంగా కాశీ వెళ్ళిపోయి అక్కడే భక్తితో ఈశ్వరుణ్ణి ప్రార్థించు, తద్వారా నువ్వు మోక్షం పొందుతావు. ఈ భ్రమలన్నీ నీ కూడా రావు, ఇందులో ఎవ్వరూ రారు, నీ పెళ్ళాం రాదు, నీ బిడ్డ రాడు, నీ కొంప.